నమస్తే వెల్కమ్ టు ఎస్ఎస్ న్యూస్ టీవీ మీతో శ్రీనివాస్ మరి గత మూడు రోజుల క్రితం వేమనపల్లి మండలంలోని నీలవాయి అనే గ్రామ పంచాయతీ మధుకర్ అని చెప్పేసే వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు అందరికీ తెలిసిన విషయమే అది బెల్లంపల్లి నియోజకవర్గానికి వస్తుంది అయితే ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రస్తుతానికి కాంగ్రెస్ ఉంది మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు మరి ఎవరి చేతనైతే ఒత్తిడికి లోనై చనిపోయాడు అని అనుకుందామని అంటే కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తి చేతిలో ఒత్తిడికి గురై సూసైడ్ చేసుకున్నట్టు నోట్ రాస్తున్నాయి బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గడ్డ మీర మరి ఎవరైతే దోషులు ఉన్నారో వారిని ఖచ్చితంగా శిక్షించాలి చట్టపరమైన శిక్ష వాళ్లకు ఖచ్చితంగా వర్తించాలి అని చెప్పేసి ఒక నోట్ రిలీజ్ చేసేటండు అది పేరుకేనా అని చెప్పుకుంటా దుర్గం చిన్నయ్య మాజీ ఎమ్మెల్యే కూడా ఇదే విషయం గురించి మాట్లాడుతూ ఏదైతే మధు ఆత్మహత్యకు పాల్పడ్డాడు దానికి కారణమైన వారిని ఖచ్చితంగా శిక్షించాలి అని చెప్పేసి అన్నారు మీ ఫార్మ్ హౌస్ లోనే ఉన్నారు వాళ్ళు మీ అనుచరులే మరి మీరెందుకు వాళ్ళని దాచిపెట్టిండ్రు అని చెప్పేసి ప్రశ్నించాడు అదేవిధంగా గతంలో కూడా దుర్గం శ్రీవరాం అనే వ్యక్తిని ఇదే విధంగా తమ అనుచరులతో వేధించి చుట్టు చనిపోవడానికి కారణమయ్యారు అని చెప్పేసి మరి అన్నారు ఈ విధంగా గడ్డం వినోద ఇప్పటికైనా కూడా దీనిపై స్పందించి ఎవరైతే మధుకర్ చావుకు కారణమయ్యారో వారి చావుకి ఖచ్చితమైన శిక్ష పడేలాగా చూడాలి వారి కుటుంబానికి ఏట మధుకర్ కుటుంబానికి న్యాయం జరిగేలాగా చూడాలి అని చెప్పేసి దుర్గం చిన్నయ్య చెప్తా ఉన్నారు ఏమంటున్నారో ఒకసారి చూడండి చూడండిపెల్లి మండలంలో జరిగినటువంటి మొన్నటి సంఘటన మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి హత్య ఏదైతే ఉందో దాంట్లో దోషులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా పోలీస్ అధికారులు అరెస్టు చేయకపోవడం మరి శోచనీయం ఎవరి ఒత్తిళ్లకు లొంగి ఇవాళ పోలీస్ అధికారులు ఇప్పటి వరకు కూడా అరెస్టు చేయలేదు స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వచ్చి పత్రికా మీడియా ముఖంగా నలభై ఎనిమిది గంటల వ్యవధిస్తున్నాం మీరు అరెస్ట్ చేయకపోతే బాగుండదు అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కేంద్ర మంత్రి చెప్పినప్పటికీ కూడా మరి పోలీస్ అధికారులు ఇప్పటి వరకు స్పందించలేదు మరి వాళ్ళు ఏదో విచారణ జరిపిస్తున్నామని చెప్తున్నారు మరి ఒకవేళ ఇంకా లేట్ అవుతుంటే ఆలస్యమైతే ఈ కేసులో ఉన్నటువంటి దోషులు తప్పించుకునే ప్రమాదం ఉంది నీరుగారే ప్రమాదం ఉంది కాబట్టి మేము పోలీస్ అధికారులను డిమాండ్ చేస్తున్నామో ఎంత వీలైతే అంత తొందరగా ఈ కేసులో ఉన్నటువంటి దోషులను వెంబడి అరెస్టు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఒక పక్క అధికార పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు కఠినమైన ఈ దోషులను విచారణ జరిపించి అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు మీడియాలో మాట్లాడినట్టు నేను సోషల్ మీడియాలో చూసినాం మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వంలో మీరున్నారు ప్రభుత్వ అధికారులు పోలీస్ అధికారులు ఉన్నారు మరి మీరు బయట ఒక మాట మీడియా ముందు ఒక మాట మాట్లాడి లోపట మరి మీరు మీ అనుచరులకు కాపాడుతున్నట్టు మాకు ఇక్కడ అనుమానం కలుగుతున్నది ఎందుకంటే ఈ కేసులో ఉన్న వాళ్ళంతా కూడా మీ ఫామ్ హౌస్లో ఉన్నట్టు మాకు సమాచారం అందింది మీ దగ్గరనే ఉన్న వాళ్ళు మీరే కా వాళ్ళని కాపాడుతున్నట్టు మీ హైదరాబాదులో మీరు వాళ్ళకు ఆశ్రమిచ్చినట్టు ఇచ్చినట్టు మరి మాకు సమాచారం ఉంది మరి కాబట్టి మీరు ఈ ద్వంద్వ వైఖరిని విడనాడి మీరు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలను మీరు హైదరాబాదులో ఉండకుండా బెల్లంపెల్లిలో మీరు ఉండి మరి ఇలాంటి సంఘటన జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద పూర్తిగా ఉందని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తున్నాం అక్కడనే కాదు వేమనపల్లి మండలం ఒక్కటే కాదు ఇవాళ కన్నెపల్లి మండలంలో కూడా మీ ముఖ్య అనుచరులు అరాస్ట్మెంట్ చేస్తున్నారు నిన్నెల్లో కూడా అరాస్ట్మెంట్ చేస్తున్నారు గతంలో పదిహేను రోజుల కిందట ఒక నెల రోజుల కిందట నేను సిపి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది పంచరాల్ డీసీపీ గారికి అట్లాగే రామగుండం సిపి గారి దృష్టికి మేము రెండు మూడు సార్లు వెళ్ళి మరి వారి నోటీసుకు తీసుకుపోవడం జరిగింది అయ్యా మరి మీరు కొంచెము దృష్టి పెట్టండి ఏదైతే మా బెల్లంపల్లి నియోజకవర్గంలో కన్నెపల్లి మండల్లో అట్లాగే నిన్నెల మండల్లో వేమనిపల్లి మండల్లో అక్కడ ఉన్నటువంటి మీ కింది అధికారులు హరాష్మెంట్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఈ నాయకుల మాటలిని కేసులు చేస్తున్నారు చాలామందిని ఇబ్బంది పెడుతున్నారని మేము రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది కానీ ఎందుకో మరి అధికారులు దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్లనే ఇవాళ ఈ ఆత్మహత్య జరిగిందనే జరిగిందనేది మేము భావిస్తున్నాం ఇంకా రాబోయే కాలంలో మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా వారు ఏ పార్టీ అయినా కావచ్చు కానీ చట్ట ప్రకారము మీ కింది అధికారులను మీరు మరి నియంత్రించి రాజకీయాల ఒత్తిళ్లకు తలొక్కకుండా తప్పకుండా అధికారులు మరి చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ అట్లాగే మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీంట్లో తప్పకుండా నిష్పష్ట పాతం లేకుండా మీ అనుచరులు అయినప్పటికీ కూడా అన్యాయం ప్రజలకు జరిగింది కాబట్టి మరి మీకు ఓట్లేసి గెలిపించింది మీరు మనుషులను చంపమని కాదు ఇవాళ మీకు ఓట్లేసి చెన్నూరు ప్రజలు ఓట్లేస్తే ఇదే వేమిలిపల్లి మండలు మీకు రెండు వేల నాలుగులో ఓట్లేసి మిమ్మల్ని మంత్రిని చేస్తే ఇదే అనుచరుడు ఆ రోజు దుర్గం శివరామనే అనే మా సామాజిక అప్పుడున్నటువంటి మా నాయకుణ్ణి దుర్గం శివరామ మా తమ్ముణ్ణి మరి అప్పుడు ఇదే మాజీ జెడ్పీడీసీ సంతోష్ గారు సంతోష వర్గంతో ఆ రోజు అతన్ని చంపేయడం జరిగింది అట్లాగే ఈరోజు కూడా మరి ఇదేదైతే ఈ ఇతను ఉన్నాడో ఈ దొర ఉన్నాడో మరి ఇవాళ కూడా ఇంకా ఆ దొరతనంతో ఇవాళ కూడా ఎవరైతే వారిని ప్రశ్నిస్తారో వారు చేసే తప్పులను ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా చంపే కార్యక్రమం పెడుతున్నారు డైరెక్ట్ కావచ్చు ఇండైరెక్ట్గా మరి చంపే కార్యక్రమాలు పెడుతున్నారు కాబట్టి దీనిని మీరు తప్పకుండా నియంత్రించాలే లేకపోతే మాత్రం మీ ఇంటి ముందట రేపు పొద్దున మా పార్టీ పరంగా మరి మీ ఇంటి ముందు ముట్టడించవలసి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన